ఎండాకాలం మొదలైంది. అట్లాగే పిల్లలందరికీ కూడా హాలిడే మూడ్లోకి వచ్చేసారు, ఎగ్జామ్స్ అన్నీ అయిపోయేసేసి. కాబట్టి పిల్లలందరూ ఒక హాలిడే మూడ్లోకి వచ్చేసిన తర్వాత ఎక్కడ ఆడుకోవడానికి చాలా మటుకు కూడా. సో ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం తీసుకున్నట్టయితే ముఖ్యంగా న్యూ బార్న్లో అయితే సాధ్యమైనంత వరకు కూడా పిల్లలకి ముఖ్యంగా హైడ్రేషన్ is very important. అంటే బాడీ లోపల నీటి శాతం అనేది చాలా మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో పాలిచ్చే తల్లులు ముఖ్యంగా పిల్లలకి పాలు పడుతూ వాళ్ళు కనీసం రోజుకి 6 సార్లు కనీసం యూరిన్ పాస్ చేస్తారో లేదో గమనిస్తూ ఉండాలి. అట్లాగే వాళ్ళకి ముఖ్యంగా కొంచెం లైట్ కలర్ డ్రెస్సెస్, కొంచెం వదులుగా ఉండేటట్టుగా, కాటన్ కొంచెం ఉండేటట్టుగా చూసుకోండి. అట్లాగే బేబీని ర్యాప్ చేయకండి, ఎందుకంటే మొన్నటిదాకా మనం చలికాలంలో బేబీని మొత్తం ఒక 2 లేయర్స్ 3 లేయర్స్ పెట్టి ర్యాప్ చేసి పెట్టున్నాము. అట్లాగే ఆ ర్యాపింగ్ అనేది సాధ్యమైనంత వరకు కూడా ఇంటి టెంపరేచర్, రూమ్ టెంపరేచర్ని బట్టి కొంచెం తగ్గించుకుంటూ వెళ్ళిపోవడం బెటర్. ముఖ్యంగా ఒకవేళ డబ్బా పాలు ఇస్తూ ఉన్నట్లయితే సో వాటిలో కూడా డబ్బా పాలని, ఫార్ములా ఫీడ్ని కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. అట్లాగే ఒకవేళ 6 మంత్స్ కన్నా 7 మంత్స్ బేబీస్ ఉన్నారంటే మాత్రం మనం ఎట్లాగో నీళ్ళు వాళ్ళు స్టార్ట్ చేసి ఉంటాం కాబట్టి మనం వాళ్ళకి ఫ్రీక్వెంట్గా మనం వాటర్ని ఇస్తూ ఉండాలి. యూరిన్ అవుట్పుట్ కూడా మానిటర్ చేస్తూ ఉండాలి, మూత్రం ఎన్నిసార్లు పోస్తూ గమనిస్తూ ఉండాలి. సో కొంచెం పెద్ద వయసు పిల్లలకు మాత్రం డెఫినెట్గా ఎంబడిపడి మనం వాళ్ళని మనము నీళ్ళు తాగమని చెప్తూ ఉండాలి. అట్ the same time వాళ్ళ యొక్క యాక్టివిటీస్ని ఇండోర్గా ఉంటట్టు చూసుకోవడము, లేదంటే తక్కువ సన్లైట్ ఉన్నప్పుడు మాత్రమే ఆడమని చెప్పడము కూడా మనము చెప్పాలి. లేదంటే ఈ ఎండలో వాళ్ళు ఎంతసేపు ఆడుతున్నారు పిల్లలకి తెలియకపోవడం వల్ల డీహైడ్రేషన్ వేసేసి ఒక్కొక్కసారి మనకి డీహైడ్రేషన్ ఫీవర్తో కూడా ప్రజెంట్ అవుతారు. పిల్లలకు సేమ్ ఇంతకుముందు చెప్పినట్టుగా కొంచెం లైట్ కలర్ డ్రెస్సెస్ వేసేయడము, అట్లాగే మనకి కొంచెం వదులుగా ఉండే డ్రెస్సెస్ వేయడము, కొంచెం నీడలో ఉన్న ప్లేస్లో ఆడుకోమని చెప్పడము, లేదంటే మార్నింగ్స్ కొంచెం సన్లైట్ తక్కువ ఉన్న టైంలో ఆర్ ఈవినింగ్ కొంచెం సన్లైట్ తక్కువ ఉన్న టైంలో ఆడుకోమని చెప్పడం అలాంటివి చేయాలి. అండ్ సాధ్యమైనంత వరకు కూడా ఈ టైంలో పిల్లలు చల్లగా ఉండాలని చెప్పేసి బయట నుంచి ఐస్, ఓకే, రోడ్డు మీదకి వచ్చే బండి మీద వచ్చే ఐస్ క్రీమ్లని చాలా మటుకు ఊర్లో చాలామంది గమనిస్తూ ఉంటాం. ఐస్ క్రీమ్లు అని చెప్పేసి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు, ఐస్ గోళాలు అమ్ముతూ ఉంటారు, ఐస్ జ్యూస్లు అమ్ముతూ ఉంటారు. సో అది ఎట్లాంటి ఐస్ మనకు తెలియదు కాబట్టి చాలామంది పిల్లలకి ఈ టైంలో సోర్ త్రోట్ వల్ల, లేకపోతే at the same time vomitings, motions, GE వల్ల కూడా మనకి ఈ టైంలో, ఎందుకంటే ఆ వాటర్ ఎక్సెస్గా పోవడం వల్ల సివియర్ డిహైడ్రేషన్ తోటి షాక్లతో కూడా అవుతూ ఉంటారు సీజన్లలో. కాబట్టి కొంచెం దాన్ని యూరిన్ అవుట్పుట్ని, అట్లాగే మనము చుట్టూ ఎట్లాంటి ఆహారం తీసుకుంటున్నామని దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. అట్లాగే కూల్ డ్రింక్స్ అని చెప్పేసి, ఎందుకంటే షుగరీ ఫుడ్ ఏది తీసుకున్నా కానీ డీహైడ్రేషన్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది తప్ప, సో వామిటింగ్ మోషన్స్ అవుతున్నప్పుడు ఇట్లాంటి కూల్ డ్రింక్స్ అట్లాంటివి ఇవ్వకండి. సాధ్యమైనంత వరకు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిన వాటిని ఇవ్వండి, లేదా ఎలక్ట్రోలైట్ జ్యూసెస్ లాంటివి ఇవ్వండి. సో న్యూట్రిషన్కి మనం తీసుకున్నట్టయితే సాధ్యమైనంత వరకు స్పైసీ ఫుడ్ని, మసాలా ఫుడ్ని కొంచెం అవాయిడ్ చేయండి. అట్లా ఫుడ్ని తగ్గించడం బెటర్, ఎందుకంటే డైజెషన్ అవ్వదు కాబట్టి కొంచెం వామిటింగ్స్ అట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ టైంలో మనకి వాటరీ ఫ్రూట్స్, వాటర్ మెలన్స్, తర్వాత మస్క్ మెలన్, ఓకే, గ్రేప్స్ అట్లాంటివి కొంచెం సీజనల్లీ అవైలబుల్ ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి వాటిని తీసుకునే ప్రయత్నం చేయండి. సో దీనివల్ల హైడ్రేషన్ మనకి మెయింటైన్ అవుతుంది, న్యూట్రిషన్ కూడా డెవలప్ అవుతుంది. So soft diet is very important. So ఈ టైంలో అండ్ సాధ్యమైనంత వరకు కూడా ఈ వెకేషన్ని ఏదో ఒక హాబీ కోసం దాన్ని వాడుకునే ప్రయత్నం పేరెంట్స్ చేస్తూ ఉండాలి. ఏదో ఒక యాక్టివిటీని నేర్పించే ప్రయత్నం చేయండి. ఏదో స్విమ్మింగ్ ఉండొచ్చు, ఏదో సైక్లింగ్ ఉండొచ్చు, ఏదైనా ఒక యాక్టివిటీని పిల్లలకు నేర్పించే ప్రయత్నం చేయండి. సో అట్లాగే హైడ్రేషన్, దాంతోపాటు ఈ సమ్మర్లో వడదెబ్బల నుంచి కూడా ప్రివెంట్ చేస్తూ, హైడ్రేషన్ మెయింటైన్ చేస్తూ సమ్మర్ని ఎంజాయ్ చేయండి. All the best. Thank you.